అన్నా నమస్తే, మీ పేరు?
మక్కాల సుధాకర్ అన్న.
jagan ప్రభుత్వంలో మీకు ఏమైనా మంచి జరుగుతుందా?
బ్రహ్మాండంగా జరగకుండా ఆయన.
ఏం జరుగుతుంది చెప్పన్నా.
నా ఇద్దరు కొడుకులకి ఏంటంటే ఫీజు రిమెంట్మెంట్ వస్తుంది, నాకు పింఛన్ వస్తుంది, అమ్మఒడి వస్తుంది, అమ్మఒడి వచ్చింది, పోతే విద్యా దీవెన వచ్చింది, వసతి దీవెన వచ్చింది. పోతే మా ఆడవాళ్ళకి ఏంటంటే ఇదిలో అదేందా రామజీ పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు కాదు, ఆసరా డాక్టర్ డాక్టర్ వాళ్ళ అది ఒక ముప్పై ఐదు వేలు వచ్చింది.
సరేలే, డోకరా.
అన్నీ వచ్చాయి సహజంగా.
అదే ఇప్పుడు ఇవన్నీ tdp ప్రభుత్వంలో వచ్చినాయి అంతకుముందు.
రాలా జరనయ్య ప్రశ్న నా డబ్బులే పోండి, లిట్టిన డబ్బులు పదిహేను వేలు పోయింది నాదే, పదిహేను వేలు నా డబ్బులే నూకేస్తున్నారు. అయినా కానీ రిటర్న్ కడితే
అదేలే tdp వాళ్ళు ఈసారి మాకేంటి మేము సాఫ్ట్వేర్ కంపెనీలు తెస్తామంటున్నారు.
మన చేసేళ్ళ అది చేస్తారు కొరవ అంతే, మన చేసేళ్ళ చేసేళ్ళ అది చేస్తారు.
ఓటేయండి, లేదంటే పింఛన్ కూడా ఐదు వేలు ఇస్తాం మేము అంటున్నారు tdp ప్రభుత్వంలో.
ఎవరు లేదే నాలుగే చెప్పండి
ఐదు వేలు ఇస్తామంటున్నాడులే pawan kalyan.
చెప్తారు, ఎన్నో చెప్తారు అయినా కానీ అన్న, ఎందుకంటే ఓటేసుకుని మరికి అవతల ఏముండదు అన్నాడు. మునుపు చెప్పుళ్ళ అన్ని చెప్పుళ్ళ మునుప ఎన్ని చెప్పారు మునుపు చెప్పలే సొళ్ళలు ఏమన్నా ఒకటన్నా ఇచ్చారా? ఒకటన్నా ఫోనే ఇలాగపోయినారు అయినా కానాడ. అది మన
మరి ఎలా అనిపిస్తుంది ప్రభుత్వం బాగుందా?
బ్రహ్మాండంగా బ్రహ్మాండం జరుగుతుంది.
అభివృద్ధి జరుగుతుందా?
ఏం సిమెంట్ రోడ్లు వేస్తున్నారు, ఇల్లు కట్టిస్తున్నారు అని చేస్తున్న వాళ్ళన్న ఏం చేయకుండా చెప్పులు. ప్రతి ఒక్కరికి మేలు లబ్ధి పొందుతున్నారే కానీ ఎవరికి అన్యాయం చేసిందేం లేదు కదా. ఈ రోజు కూడా ఎంతో అంత అంతో ఎంతో ప్రతి ఒక్క కుటుంబానికి వందలో తొంభై మందికి వస్తుంది.
మరి ఎలా అనిపిస్తుంది ప్రభుత్వం బాగుందా లేదంటే ప్రభుత్వం మారాలా?
బాగా బ్రహ్మాండంగా ఉంది. లే ప్రభుత్వం మారంత అవసరం లే,
మరి jagan సీఎం ఎవరు కావాలనుకుంటున్నావు?
జగనే.
jagan. దాదా నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు రమణ, ఏకూరు రమణయ్య.
jagan ప్రభుత్వంలో నీకు ఏమైనా మంచి జరుగుతుందా?
మాకు మంచిగా మాకు పింఛన మాకు ఇంకా రెండో వందలు ఏం లేదు నాయన. మేము అలా ఆరు మంది పద్దెనిమిది పద్దెనిమిది ఏళ్ళు మాకు తెలియదు. మాకు ఇచ్చి అలా పింఛన ఒకటే మాకు గడుతుంది.
ఎంత వస్తుంది పింఛన్?
మూడు వేలు ఇప్పుడు ఇస్తున్నారు, అప్పుడు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు. రెండు వేలు అమ్మా అప్పుడు మా మనకి ఇది chandrababu నాయుడు కానీ నాకు వస్తుండేది.
tdp ప్రభుత్వంలో ఎంత వచ్చింది అప్పుడు? tdp ప్రభుత్వంలో అదే అప్పుడు ఎంత వచ్చింది?
అప్పుడు ఎంత రెండు వేలు ఇస్తున్నారు, రెండు వందలు రెండు వందలు రెండు వందల రెండు వందలు ఇస్తున్నారు.
మరి ఎలా అనిపిస్తుంది, బాగుందా ప్రభుత్వం?
ఇప్పుడు బాగుంది నాయన, కానీ వాళ్ళు తాగుడం గురించి అప్పుడు రేటు తక్కువ ఉంది, ఇప్పుడు రేటు ఎక్కువ అయిపోయినాయి. అంతేగాని మాకు బియ్యం ఇంటికాడ ఇస్తున్నారు, బియ్యం కూడా ఇంటికోసం మహానుభావం మాకు బాగుంది ఇప్పుడు.
పింఛన్ ఇంటికి తెచ్చిస్తున్నారా? మరి ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నా, ప్రభుత్వం మారాలా?
మాకు ఇదే కావాలనుకుంటున్నాం ఆయన. మేము అరవై ఊళ్ళు తిరిగేది మళ్ళా పోయి
మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నాం?
మాకు జగనగా మాకు కావాల్సింది, మా అన్న మా జగనన్న మాకు కావాల్సింది ఆయన.
మీ పేరు?
నా పేరు ఏలూరు శ్రీనివాసులు అన్న, విడవలూరు.
jagan ప్రభుత్వంలో మీకు ఏమైనా మంచి జరిగిందా?
మేము కొద్దిగా జరిగింది, కొద్దిగా జరగలేదు.
ఏం జరిగిందంటారు?
అంటే పెన్షన్లు అవి ఇస్తున్నారు, అంతవరకు గొప్పతనం. కాకుంటే ఏంటంటే కొంతమంది ఏంటంటే tdp రావాలని, కొంతమంది వైసీపీ రావాలని, కానీ ఎవరు కూడా కరెక్ట్గా చెప్పటం లే, రెండు సమానం అని చెప్తున్నారు. కానీ మేమంతా కూడా jagan జగనన్న అధికారంలో తిరుగుతున్నాము.
ఆ.
ఈసారి కూడా jagan రావాలని మేము కోరుకుంటున్నాం.
అంటే jagan ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుందంటారా?
ఆ ఏడు జరగకపోయినా బయట ఊళ్ళో మటు బ్రహ్మాండంగా జరుగుతుంది.
ఆ.
ఏడ వాళ్ళు తీసుకొని కూడా చెప్పరు అవన్నీ.
ఆ.
బయట ఊర్లో మటుకు ప్రతి ఒక్క దగ్గరలో jagan అనే అనేది కూడా వస్తుంది.
లేదా ఏమైనా మార్పు ఏమైనా కోరుకుంటున్నారా?
మార్పే లేదు. ఏడు వరకు అయితే చెప్పలేం, అది అట్టి ఇట్లా ఉంటారు. ఈడ మేమేందంటే jagan అన్న తరపున పోళ్ళ అచ్యుత్ రెడ్డి వాళ్ళు ఇన్ఛార్జి అన్నోళ్ళు, వాళ్ళ ద్వారా మేము అన్న సహాయంగా మేము చేస్తున్నాము.
ఆ. ఆ.
jagan అన్నే రావాలని మేము కోరుకుంటా ఉన్నాం.
Please subscribe dot news.